భారతదేశాన్ని మొదటగా ముస్లింలు వాణిజ్యం కోసమే వచ్చారు. ఆ తర్వాత తమ శక్తిని పెంచుకుని రాజ్యాలను స్థాపించారు. అయితే మొట్టమొదటి ముస్లిం పాలకుడిగా చరిత్రలో పేరు పొందినవాడు మొహమ్మద్ గోరి. మొహమ్మద్ గోరి పేరు చరిత్రలో చాలా ముఖ్యమైనది. ఆయన పూర్తి పేరు షహాబుద్దీన్ మహ్మద్ గోరి. ఇతను గజ్నీ రాజ్యానికి చెందినవాడు. భారతదేశంపై విజయాలకు ముందు గజ్నీ పాలకుడు మహ్మద్ గజ్నవీ ఎన్నో దండయాత్రలు చేశాడు. కాని గజ్నవీ ఎక్కువగా దోచుకోవడానికి మాత్రమే వచ్చాడు, పాలించడానికి కాదు. కాని గోరి మాత్రం భారత్లో తన ఆధిపత్యాన్ని స్థాపించాలనే లక్ష్యంతోనే వచ్చాడు. ఒక వెయ్యి నూట డెబ్బై ఐదు నుంచి ఒక వెయ్యి రెండు వందల ఆరు వరకు గోరి భారతదేశంపై వరుసగా దండయాత్రలు నిర్వహించాడు. ఒక వెయ్యి తొమ్మిది వందల ఒకటిలో జరిగిన ప్రథమ తరైన్ యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ చేతిలో ఓడిపోయినప్పటికీ ఒక వెయ్యి నూట తొంభై రెండులో జరిగిన ద్వితీయ తరైన్ యుద్ధంలో గెలిచి ఉత్తర భారతదేశంపై తన అధికారం సాధించాడు. ఈ విజయంతో ముస్లింల పాలన భారతదేశంలో పునాది వేసుకుంది. కాని గోరి అధికారంలో ఎక్కువ కాలం లేడు. ఒక వెయ్యి రెండు వందల ఆరులో అతను మరణించాడు. వీక్షించినందుకు ధన్యవాదాలు. మరింత సమాచారం కొరకు లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.